యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా, నాగశ్విన్ దర్శకుడిగా వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ కుమార్తెలు నిర్మించిన చిత్రం కల్కి two eight nine eight A D. అయితే ఇది రెండు పార్టులుగా వచ్చిన విషయం తెలిసిందే. అయితే పార్ట్ వన్ రిలీజ్ అయి గ్రాండ్ సక్సెస్ అయింది. కల్కి పార్ట్ టూకు సంబంధించి కొన్ని డౌట్స్ అయితే ప్రేక్షకుల్లో మిగిలిపోయాయి. ప్రస్తుతం ఆ డౌట్స్ అన్నింటినీ క్లియర్ చేసే పనిలో పడ్డారు డైరెక్టర్. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? ఈ ప్రశ్న బాహుబలి టూ చూడాలన్న కోరికకు బలమైన బీజం వేసింది. పార్ట్ టూ కథలు సక్సెస్ అవ్వాలంటే పార్ట్ వన్ చూస్తున్నప్పుడు అలాంటి ప్రశ్న ఏదో ఒకటి ప్రేక్షకుణ్ణి ఎంగేజ్ చేస్తూ ఉండాలి. లేదంటే ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ తగ్గిపోతుంది పార్ట్ టూ చూడాలని. కల్కి విషయంలోనూ చాలా ప్రశ్నలు ప్రేక్షకుల్ని వేధిస్తున్నాయి. వీటన్నింటినీ ముందే నివృత్తి చేస్తూ పార్ట్ టూ పైన ఎలాంటి అనుమానాలు లేకుండా ప్రేక్షకుడిని ముందే ప్రిపేర్ చేస్తున్నారు దర్శకుడు నాగశ్విన్. సోషల్ మీడియాలో తన అభిమానుల ప్రశ్నలకు నాగ్ చాలా ఓపికగా సమాధానాలు చెప్పుకొస్తున్నారు. పార్ట్ టూపై మరీ అంచనాలు పెంచేయకుండా కథలో ఏం ఉండబోతుందో దాన్నే ప్రొజెక్ట్ చేస్తూ ప్రేక్షకుణ్ణి సంసిద్ధం చేస్తున్నారు. యాస్కిన్ సుప్రీం యాస్కిన్ పాత్రలో కమల్ హాసన్ పాత్రని చంపడానికే కల్కి వస్తాడని, కల్కి వచ్చాక యాస్కిన్ అంతమయ్యాక ఈ కథ ముగుస్తుందని అంతా భావిస్తున్నారు. కానీ ఇదంతా ఊహాగానమే అని నాగశ్విన్ కొట్టిపడేశారు. ఈ సినిమాలో హీరో భైరవ అని, యాస్కిన్ని అంతం చేసే బాధ్యత తనదే అని గుర్తు చేశారు నాగశ్విన్. క్లైమాక్స్లో బు బుజ్జితో సహా ఆకాశంలోకి ఎగిరిపోతాడు భైరవ. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికెళ్లారు, ఏమైపోయారు అనేవి ఆసక్తికరమైన ప్రశ్నలుగా మిగిలిపోయాయి. బుజ్జిని ఈసారి వైట్ హార్స్లా చూపిస్తారని, ఎగిరే గుర్రంలా బుజ్జి దౌడ్ తీస్తుందని కొంతమంది ఊహ. దాన్ని కూడా పటాపంచలు చేశారు నాగశ్విన్. బుజ్జి బుజ్జిలానే ఉంటుందని, కొన్ని కొత్త శక్తులు రావాల్సిన పరిస్థితుల్లో వస్తాయని క్లారిటీ ఇచ్చారు నాగశ్విన్. కల్కిలో విజయ్ దేవరకొండ కాసేపే కనిపించాడు. అయితే కల్కి టూలో విజయ్ దేవరకొండ పాత్ర పెరిగే అవకాశం ఉందా అన్న ప్రశ్నకి నాగశ్విన్ సమాధానం ఇస్తూ పార్ట్ టూలో కూడా విజయ్ దేవరకొండ క్యారెక్టర్ పరిమితంగానే ఉంటుందని చెప్పుకొచ్చాడు. కల్కి టూ ఎలా తీయాలి, అందులో ఏం చూపించాలి అనే విషయాలపై నాగశ్విన్ ఓ క్లారిటీతో ఉన్నట్టు తెలుస్తుంది. పెరిగిన అంచనాలు చూసి ఆయన కథని మళ్ళీ తిరగేస్తాడేమోనని అందరికీ డౌట్ ఉండేది. కానీ నాగశ్విన్ ఇవేమీ కదిలించడం లేదు. ఆయన ఇదివరకు ఏమనుకున్నారో అదే తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఓ రకంగా పార్ట్ టూకు సంబంధించిన అనేక సన్నివేశాలను ఆల్రెడీ చిత్రీకరించడం జరిగింది.
ఒక రకంగా ఇది మంచిదే. లేనిపోని అంచనాలను మీద వేసుకొని కథను పాడు చేయడం సరికాదు. అందుకే అభిమానులను కూడా ఎక్కడా ఊహించేసుకోకుండా నాగశ్విన్ తను ఏదైతే పార్ట్ వన్ రిలీజ్కు ముందు అనుకుని ప్రిపేర్ చేశాడో సేమ్ దాన్నే ఫాలో అవుతున్నట్టు తెలుస్తుంది. నిర్మాత అశ్విని దత్ కూడా దానికే ఓకే చెప్పాడట. ఇక ప్రభాస్ కూడా దానికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. కథలో కొత్తగా మార్పులు చేర్పులు ఏమీ ఉండబోవట.